జరుగుతూ ఉంటే అప్పుడే కౌశికి మళ్ళీ బాలరాజు కనిపించడంతో దెయ్యం దెయ్యం పరంధామయ్య మామయ్య నన్ను చంపడానికి వచ్చారు అంటూ కేకలు పెడుతూ హాల్లోకి పరుగులు పెడుతూ వస్తుంది. దాంతో కౌశికి పిచ్చి పట్టేసిందని మళ్ళీ నిషి, యువరాజ్, వైజయంతి, కాంచి వాళ్ళు పెద్ద గొడవ చేసేస్తూ ఉంటారు. వెంటనే పిచ్చాసుపత్రిలో చేర్పించేద్దాం అని నిషి, యువరాజ్, వైజయంతి అంటారు. బాబాయ్ మీరు కూడా నాకు పిచ్చి పట్టిందని నమ్ముతున్నారా బాబాయ్? నాకు పిచ్చి పట్టలేదు బాబాయ్, నన్ను నమ్మండి బాబాయ్, నేను నిజమే చెప్తున్నాను అని కౌశికి ఏడుస్తూ సుధాకర్కి చెప్తూ ఉంటే దాత్రి కూడా పక్కనే నిలబడి ఉంటుంది. అయితే సుధాకర్ మౌనంగా తలదించుకుంటాడు. దాంతో కౌశికి చాలా బాధపడిపోతూ, యువరాజ్ పిచ్చాసుపత్రికి ఫోన్ చేయి, నేను జాయిన్ అయిపోతాను అని కౌశికి చెప్తుంది. దాంతో నిషి, యువరాజ్, వైజయంతికి పట్టరాని సంతోషం వచ్చేస్తుంది. దాత్రి, కేదార్ మాత్రం చాలా బాధపడుతూ మౌనంగా వింటూ ఉంటారు. తర్వాత దాత్రి, మనం బయట ఒక సీసీ కెమెరా పెట్టాం కదా, ఈరోజు అందులో ఏం జరిగిందో మొత్తం చూస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు వదిన నిజం చెప్తుందా లేకుంటే అది భ్రమణ అన్నది అర్థమైపోతుంది అని దాత్రి వెంటనే ఆ సీసీటీవీ ఫుటేజ్ని మొబైల్లో చూస్తుంది. అప్పుడే పరంధామయ్య లాంటి వ్యక్తి బాలరాజు అక్కడికి రావటం వాళ్ళిద్దరికీ ఆ సీసీ కెమెరా ఫుటేజ్లో కనపడిపోతుంది. వెంటనే ఆ ఫుటేజ్ని తీసుకుని సురేష్ దగ్గరికి వెళ్ళి చూపిస్తుంది. ఎవరు అన్నయ్య ఇతను అని అడుగుతూ ఉంటే, మా బాలరాజు బాబాయ్, మా నాన్న ఇతను ఇద్దరు కమల పిల్లలు అని సురేష్ తేల్చి చెప్పేస్తాడు. అవునా అని అంటే ఇతన్ని పిలిపించి పరంధామయ్య గారిలాగా ఇన్ని రోజులు కౌశికి వదిన్ని భయపెట్టారనమాట అని దాత్రి కేదార్కి అర్థమైపోతుంది. తర్వాత నిషి చాలా చాలా సంతోషపడిపోతూ, యువరాజ్ మనకు కాసేపట్లో ఫ్రీడమ్ రాబోతుంది అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. అయితే అక్కడ దాత్రి కేదార్ అక్కడికి వస్తున్నది బాలరాజు అని తెలుసుకుని బయలుదేరి వస్తూ ఉంటారు. మరి నిషి యువరాజ్కి ఎలా చుక్కలు చూపించనున్నారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.